సింహరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో రవి బుధ గురులు, తొమ్మిదిలో శుక్రుడు. శుభప్రదమైన కాలం కొనసాగుతోంది. మొదలుపెట్టిన పనులు సకాలంలో సిద్ధిస్తాయి. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించాలి. అధికార యోగం శుభప్రదం. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. పై అధికారుల నుండి ప్రశంసలుంటాయి. పేరు ప్రతిష్టలు సంపాదించుకునే వీలు కలుగుతుంది. మీ పనిని నలుగురు మెచ్చుకుంటారు. ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి పలు విధాలుగా అవకాశాలు వస్తాయి. సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సర్వోన్నత స్థితిని పొందుతారు. బంధుమిత్రుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. వ్యాపారపరమైన అభివృద్ధికి ఇది అనుకూలమైన సమయం. ఎంత కృషి చేస్తే అంత గొప్ప ఫలితాలుంటాయి. అధిక లాభాలు సమకూరుతాయి. ఆర్థిక విషయాలు బాగున్నాయి. ఆర్థికంగా తీసుకునే నిర్ణయాలు బంగారుమయ భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. వారం ప్రారంభంలోనే మేలు చేకూరుతుంది. భాగ్య శుక్రయోగం లక్ష్మీ కటాక్షాన్ని అధికంగా అందించడానికి అవసరమైన ఆలోచనల్ని, ప్రణాళికల్ని అందిస్తుంది.